ఓయ్ మిత్రమా, కథ నడుస్తుంది 17వ శతాబ్దంలో లిథువేనియాలో. గ్రామంలో బాధలు, వ్యాధులు చుట్టుముట్టిన టైంలో హన్నా అనే మహిళ తన కొడుకును కోల్పోయిన బాధలో ఓ గుప్త తంత్రం చేసేసి గోలెం అనే మట్టి బొమ్మని ప్రాణాలతో మేల్కొల్పుతుంది. ఇది సాదాసీదాగా కాదు భయ్యా. ఆ గోలెం పిల్లాడిలా కనిపిస్తాడు, కానీ లోపలే రాక్షస బలం. హన్నా మొదట ఈతని తన గ్రామాన్ని రక్షించడానికి ఉపయోగిస్తాది. కానీ బంగారం లాంటి ప్రేమే బాంబు అయిపోతది. ఆ గ్రామాన్ని ఆక్రమించబోతున్న విదేశీ దుండగులు, వ్యాధులు, హత్యలు అన్నిటినీ ఎదుర్కొంటూ గోలెం చంపడాలు మొదలు పెడతాడు. కాని చంపే విధానం చూస్తేనే కడుపు తుడుచుకోవాలసి వస్తదిరా. అందులో ఓ బంగారమైన పిల్లాడి హృదయం లేదు. కాస్త టైం తరువాత హన్నాకి అర్థమవుతది, ఈ మట్టి రాక్షసుడిని నిలిపేయలేరు. తాను ప్రేమతో పుట్టించినదే అయినా ఇతడి ఆక్రోశం అల్లరిముద్దుగానే ఉండదు, ఊరంతా నెగిడేస్తాడు. ముగింపు దశలో హన్నా తన చేత్తోనే గోలెంని నిలిపేయాలని డిసైడ్ అవుతది. తన మనసు పోయినంత త్యాగం చేస్తది. రాక్షసాన్ని రేపడమే కాదు, దాన్ని ఆపడం గొప్పతనం అన్నట్లుగా మెలకువిస్తుంది. ఇది గోలెం కథ కాదు భయ్యా, తల్లి ప్రేమ పేరు మీద ఎంత వరకైనా వెళ్లే ఓ స్త్రీ గాథ. ఎమోషన్, హారర్, బలహీనతల్ని అద్భుతంగా మిక్స్ చేశారు. రాక్షసుడు బయట కాదు, మనమే తయారు చేస్తాం అన్న మెసేజ్ ఈ సినిమా పసందుగా చెబుతుంది.